నేను ఊటే ఆలోచిస్తున్నా నేను మొన్న ఒక మాట మాట్లాడితే చాలామంది అన్నారు భగవంతుడు ఎప్పుడు రామ్ దేవ్ బాబా ఒకటి చెప్తూ ఉంటాడు భగవంతుడు మనుషులకి నూట ఇరవై సంవత్సరాలు ఇచ్చాడు కానీ నూట ఇరవై సంవత్సరాలు తినవలసిన తిండి ముప్పై నలభై సంవత్సరాలు తినేస్తున్నాం దానివల్ల లేనిపోని సమస్యలు వస్తున్నాయి మన లైఫ్ స్టైల్స్ కూడా రకరకాలుగా తయారయ్యే పరిస్థితి వచ్చింది నేను నవ్వుతూ మనం కానీ ప్రివెంటివ్ హెల్త్ రియల్ టైం మానిటరింగ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు హాస్పిటల్స్ అన్ని ఫైవ్ స్టార్ హోటల్స్ అయిపోయినాయి ట్రీట్మెంట్ కంటే స్టేకి ఎక్కువ డబ్బులు ఖర్చు అయ్యే పరిస్థితి వచ్చింది అంటే ఇవన్నీ కూడా రియల్ టైం మానిటరింగ్ వచ్చాయని చాలామంది అంటూ ఉంటారు నేను ఓరా పెట్టుకున్నాను ఈ రింగ్ చూస్తే తెల్లవారుత నిద్ర లేస్తానే నా స్లీప్ స్కోర్ నా బీపీఎం లేకపోతే నా రెడీనెస్ ఇవన్నీ ఉంటాయి డల్గా ఉంటే ఇంకొక అర్ధ గంట ఎక్కువ నిద్రపోతా లేకుంటే కరెక్ట్గా ఎక్సర్సైజ్ పోతాను అంటే ఈరోజు వేరబుల్స్ ఎంతవరకు వచ్చాయంటే ఒక ప్రెగ్నెంట్ లేడీని ఎప్పుడు హాస్పిటల్ పిలిపించాలనో అదే సమయంలో పిలిపించాడుగా ఆవిడికి రేపు రాబోయే రోజుల్లో బీపీ ఉన్నా లేకుంటే డయాబెటీస్ ఉన్నా రియల్ టైం మానిటర్ చేసే పరిస్థితి వస్తుంది అంబులెన్సెస్ ఉన్నాయి నేరుగా పోయి హాఫ్ అన్ అవర్ ముందు హాస్పిటల్ తీసుకొచ్చే పరిస్థితి వస్తుంది పక్క రూమ్లో పేషెంట్ని పేషెంట్ ని పెట్టి ఇంటెన్సివ్ కేర్ లో ఎట్లా మానిటర్ చేస్తున్నామో భవిష్యత్తులో ఇంటి దగ్గర ఉండే పేషెంట్ కూడా మనం మానిటర్ చేసే పరిస్థితి వస్తుంది ఇలాంటివన్నీ కూడా సాధ్యం అంటే మళ్ళా టెక్నాలజీ ఒక గేమ్ చేంజర్ ఊహించని టెక్నాలజీ ఈరోజు వచ్చింది ఈ విషయం మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది దీనివల్ల చర్చ కూడా ప్రారంభం అవుతుంది ప్రజల్లో మీ ఆరోగ్యం గురించి నేను చెప్పింది అప్పుడప్పుడు ఇంటా ఉండండి ఇప్పుడు ఏజ్ అనేది పెద్ద ఇష్యూ కాదు గుర్తుపెట్టుకోవాలి మీరు కానీ మీ జీవితాన్ని మనం ప్లాన్ చేసుకోవాలి ప్రాపర్గా దానికి కావాల్సింది ఎక్కువ తినకూడదు తక్కువ తినకూడదు అవసరాన్ని కొద్దీ తినాలి న్యూట్రిషియస్ ఫుడ్ తినాలి రాత్రుల్లో ప్రాపర్గా నిద్రపోవాలి లేనిపోని ఆలోచనలు పెట్టుకొని నిద్రపోకపోతే అక్కడి నుంచి సమస్యలు వస్తాయి ప్రతిరోజు వన్ అవర్ ఎక్సర్సైజ్ చేయాలి అదే సమయంలో పని కూడా కర్మ చేయాలి మంచి కర్మ చేయాలి లేనిపోని ఆలోచనలు పెట్టుకొని చెడు పనులు చేస్తే ఆ చెడు పనులే మనం లాంటి చేస్తూ ఉంటాయి నేను కొన్ని ప్రిన్సిపల్స్తో మీ అందరికి ఎడ్యుకేట్ చేస్తూనే ఉంటాను ఎంతమంది తింటే అంత సంతోషం దాన్ని నా ప్రయత్నం మాత్రం ఒక మెషిన్ మారిగా నిరంతరం ముందుకు తీసిపోవడం నాకు బాధ్యత ఈ రోజు మీరు ఇక్కడ అడిగారు కాబట్టి చెప్తున్నా ఎందుకు మీరు ఇంత అంబిషియస్గా ఉన్నారని నలభై ఏడు నలభై ఎనిమిది ఇప్పుడు మనం ఉన్న ప్రకారం అయితే ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ గ్రోత్ అయితే పదహారు లక్షల నుంచి డెబ్బై ఎనిమిది లక్షలు గ్రో అవుతాం జిఎస్టిపి అంటే పరకాపిటల్ ఇన్కమ్ పదమూడు లక్షలు అవుతుంది ఇంకొక పక్కన పన్నెండు పాయింట్ ఐదు పర్సెంట్ అయితే డెబ్బై ఎనిమిది నుంచి రెండు వందల పద్నాలుగు లక్షల కోట్ల జీఎస్టీ వస్తుంది దానివల్ల పర్ క్యాపిటల్ ఇన్కమ్ ముప్పై ఐదు లక్షలు అవుతుంది అదే కాని పదహైదు పర్సెంట్ గ్రో అయితే మూడు వందల నలభై ఏడు లక్షల కోట్ల రూపాయలు జీఎస్టీపీ వస్తుంది వాళ్ళ ఆదాయం యాభై ఎనిమిది లక్షలు అవుతుంది పదమూడు లక్షలు రాబోయే రోజుల్లో డబుల్ గ్రోత్ అయితే యాభై ఎనిమిది లక్షలు అంటే ఎన్ని రెట్లు ఎక్కువ ఆలోచించుకోండి దగ్గర దగ్గర నాలుగు రెట్లు నాలుగున్నర రెట్లు ఎక్కువ వస్తుంది దట్ ఈస్ ది డిఫరెన్స్ అందుకనే ఆలోచన విధానం దాన్ని అమలు చేయడం కోసం ఆలోచిస్తున్నాం అందుకే ఇవన్నీ కూడా మీకు ఈ లెక్కలు కానీ అయితే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఒక ఇండస్ట్రీ పెడుతున్నారు ఒకసారి ఇండస్ట్రీ సక్సెస్ అవుతానే ఫాస్ట్ గ్రోత్కి వెళ్ళిపోతున్నా ఎకానమీ కూడా అంతే కాబట్టి మీరు అడిగారు కాబట్టి మీరు ఎట్ట సాధిస్తారని చెప్పి అన్నారు మీరు నేను ఎప్పుడది అంటూ ఉంటాను ఐదేళ్ళకు ఒకసారి మళ్ళా ప్రజలు మార్చుకుంటే ఇది వైకుంఠ పాళిమారిగా తయారు అవుతుంది పైకి ఎక్కడం మళ్ళా కిందికి పడడం దాన్ని సరిచేయడం దీనికే సరిపోతుంది జీవితాంతం అది లేకుండా సుస్థిరంగా ఆలోచిస్తే రాబోయే రోజుల్లో అందరి భవిష్యత్తు బంగారు భవిష్యత్తుగా ఉంటుంది సరే మీరు ఇప్పుడే రాత్రిపూట శుభ్రంగా నిద్రపోండి అని చిన్న చిన్న సమస్యలకే జనానికి నిద్ర పట్టదు సరిగా మీకు పొద్దున్నేస్తే బోల్ని సమస్యలు ఉంటాయి కదా విమర్శలు సమస్యలు డబ్బులు నిధులు పాలసీలు ఇట్లాంటివన్నీ వాటన్నిటిని పట్టించుకోకుండా అంత ప్రశాంతంగా ఎట్లా నిద్రపోగలుగుతున్నారు నేను అందుకే చెప్పాను నేను తప్పు చేయను నాకు ఒక నిర్దిష్టమైన ఆలోచన ఉంది మీరు ఒక మాట చెప్పారు నేను చాలా జీవితంలో చాలా పనులు చేసుకుంటూ వచ్చాను ఈరోజు నా జీవితాశయం పీ ఫోర్ ద్వారా పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ ద్వారా చాలామందిని స్ఫూర్తి కలిగించి అదే కాకుండా ప్రభుత్వ విధానాల ద్వారా పేదరికం లేని సమాజం నెంబర్ వన్ ఆర్థిక అసమానతలు తగ్గించే సమాజం కోసం నేను నిరంతరం పనిచేస్తా అది ఉన్నంత వరకు ఏ తప్పు చేయను చేయాల్సిన అవసరం లేదు మా కుటుంబానికి కూడా మీకు అందరికి ఐడియా ఉంటుంది ముప్పై ఏళ్ళ ముందు ఒక చిన్న కంపెనీ పెట్టాను ఒక చిల్లింగ్ సెంటర్తో స్టార్ట్ చేశాం నేను ఆ రోజు కూడా ఆలోచించిన విధానం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది రాజకీయాల్లో ఉండే మేము లైవ్లీవుడ్ కోసం రాజకీయాలపైన ఆధారపడితే సరైన నిర్ణయాలు తీసుకోలేం కాబట్టి ఫ్యామిలీకి ఏదో ఒకటి చేయాలని ఆ రోజు చేశాను ఆ కంపెనీ మా మిస్సెస్ కానీ మా పిల్లలు కానీ చూసుకున్నారు ఇప్పుడు వాళ్ళకి ఏమి ఇబ్బంది లేదు నేను పనిచేసేది మొన్న కూడా చెప్పాను నేను నా చివరి రక్తపు పొట్టున్నంత వరకు చివరి శాస్త్ర అన్నంత వరకు ఈ సమాజం కోసం పనిచేస్తా లాజికల్ గా తీసుకెళ్తా కాబట్టి అది చేసినప్పుడు ఇంకా నాకు టెన్షన్ లేదు నిద్ర రాదనే మాట లేదు ఎప్పుడు పడుకున్నా మళ్ళా లేసే వరకు సౌండ్ స్లీప్ ఉంటుంది కాబట్టి మీకు ఆ డౌట్ అవసరం లేదు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ అండి ఇవాళ ఎంత బిజీ షెడ్యూల్ ఉంది యాక్చువల్గా మార్నింగ్ ఢిల్లీ కూడా వెళ్ళొచ్చారు ఉపరాష్ట్రపతి ప్రమాణ స్వీకారానికి అయినా కూడా వేటు న్యూస్ వారి ప్రోగ్రామ్కి వచ్చి ఇంత టైం స్పెండ్ చేసినందుకు మీకు ధన్యవాదాలండి మళ్ళీ ఒకసారి రాజుగారికి వేటు మీడియా అధినేత రాజుగారికి మనస్ఫూర్తిగా మీ అందరి తరపున అభినందనలు ఫస్ట్ టైం చరిత్రలో నేను చాలా సార్లు చూశాను కానీ ఇలాంటి మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం అది కూడా వేటు మీడియా కూడా ఒక స్టార్ట్అప్ కంపెనీ అవునండి ఒక స్టార్ట్అప్ కంపెనీ నాలెడ్జ్ ఎకానమీలో వినూత్నమైన ఆలోచన పంతొమ్మిదేళ్లకు మును చేశాడు ఈరోజు బ్రహ్మాండంగా చేస్తున్నాడు తెలుగు తమిళ్ రేపు రాబోయే దక్షిణ భారతదేశం మొత్తం చేసి ఉత్తర భారతదేశానికి కూడా వెళ్ళి ఆన్లైన్ న్యూస్ సర్వీస్ లో బ్రహ్మాండంగా సర్వ్ చేయాలని మనం స్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ వారి యొక్క ప్రేక్షకులందరికీ నా అభినందనలు ధన్యవాదాలు వెరీ మచ్ విచ్చేసి ముఖ్యమంత్రి గారిని సత్కరించవలసిందిగా మనవి చేస్తున్నాం